హాయ్ అండి అందరికీ, ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇప్పుడు అయితే మేము రాములవారి కళ్యాణానికి అయితే వెళ్తున్నాం. మా ఊళ్ళోనే ఉన్నది రాములవారు సీతమ్మవారు గుడి అయితే ఉన్నది. 2 సంవత్సరాల క్రితం అయితే గుడి కట్టిల్లు. రాములవారిని కూడా, రాములవారి కళ్యాణం కూడా జరుగుతుంది. మేమైతే ఇప్పుడు పోతున్నాం గుడికి అయితే. చూడండి అక్కడ ఇగో భద్రాచలంలో అయితే రాములవారి కళ్యాణం అయితే అవుతుంది. ఇక మేము కూడా పోతున్నాం.
స్వామివారికి అమ్మవారికి రూపాయి 12. స్వామివారికి అమ్మవారికి మీరు కూడా
పోయినసారి కంటే ఈసారి మాత్రం సీతారాముల కళ్యాణానికి అయితే మంది అయితే చాలా మంది భక్తులు అయితే వచ్చిళ్ళు. అసలు ఎంతమంది అంటే పోయినసారి ఇంతమంది అయితే లేరు. ఇక ఎండనైతే విపరీతమైన ఎండ కొట్టింది. మేము లాస్ట్కి అయినాము. ఇక మా పిల్లలు కూడా కొంచెం అవస్థ పడ్డారు ఎండకు. ఇక దూరంగా ఉన్న వాళ్ళకైతే ఇట్లా స్క్రీన్లను అయితే మంచిగా మంచిగా క్లియర్గా అవుపడుతుంది.
కాశ్మీర కాంభోజ సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగ నేపాల కేరళ చోళ పాంచాల గౌడ మలయాళ సింహల ద్రవిడ కర్ణాట లాడ కల్వాడ మర్వాడ పానాడ వాడ వర్తమానస్య కల్ప వరాకల్ప శ్వేతవరాకల్ప ప్రళయకల్ప పద్మకల్ప సావిత్రికల్పానంతరవర్తి శ్వేతవరాకల్పే సాయంభవ సారోజిత ఉత్తమ తామస రైవత చాక్షుష వైవస్వత అగ్ని బ్రహ్మరుద్ర దక్ష రౌచ భౌచ చతుర్దశమన్వంతరాణం అంతఃపరిగణిత తత్సంఖ్యాక వైవస్వత మన్వంతరే శ్రీమదాద్ విష్ణు.
గుడి లోపలికి అయితే వెళ్ళినాం. గుడి లోపల శివలింగము అట్లాగే ఆంజనేయ స్వామి ఉంటారు. అక్క దూరం నుండి వాడు. మేమైతే గుడి లోపలికి వచ్చినాము. ఇదేనండి మా ఊరి సీతారాముల వారు, అలాగే లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి కలగా కనిపిస్తున్నారు ఈ రోజైతే దేవుళ్ళు.
ఓం శ్రీమాత్రే నమః.
అందరూ కూడా వచ్చి జంటగా వచ్చి అక్షింతలు వేసి
ఆదిత్యవర్ణే.
జాతో వనస్పతిస్తవృక్షోదబిల్వః తస్య ఫలాని తపసాని సర్వమాయాంతరాయాన్ స భాగ్యలక్ష్మీః ఉభయమాం దేవ సఖా కీర్తిం చ మయా సహ ప్రాదుర్భూతాస్మి రాష్ట్రేऽస్మిन् కీర్తిమద్దిష్టదాతు మే స్వస్తి భాషామరాష్ట్రే
చూపించడం మాత్రమే, అది దైవ సంబంధమైంది.
అయిపోయిందా?
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 శ్రీరామ సీతారామ.
శ్రీరామ జయ రామ సీతారామ.
శ్రీరామ జయ రామ జానకి రామ.
శ్రీరామ జయ రామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ హనుమ జయ జయ హనుమ.
శ్రీరామ జయ హనుమ జయ జయ హనుమ.
శ్రీరామ జయ రామ.
జై! జై బోలో సీతారామచంద్ర మహారాజుకి
జై!
బాబు, మేళం అయితే బాబు, మేళం బాబు.
అందరూ నమస్కారం చేసుకోండి అందరూ కూడా.
అంతా ఈ పబ్లిక్ ఉండేసరికి ఇటు.
జరుగుతుంటుంది. చాలా జాగ్రత్తగా ఆ భగవంతుని యొక్క నామస్మరణను మనస్సులో అనుకోండి. శ్రీ సీతారామచంద్ర మహారాజుకి జై, బోలో సీతారామచంద్ర మహారాజుకి జై, బోలో సీతారామచంద్ర మహారాజుకి జై. అఖండ లక్ష్మీ ప్రసాద సిద్ధిరస్తు. మనకు లక్ష్మి సమకూరాలి అంటే ఆ భగవంతుడు
తదాస్తు. హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. గట్టిగా
మాంగళ్యధారణమయ ముహూర్త ముహూర్తో అస్తు.
మాంగళ్యం అత్యంత అనుకూలతా ఫలసిద్ధిరస్తు.
అత్యంత ఆనుకూల్యత శుభఫలావాప్తిరస్తు.
లోకళ్యాణమస్తు, విశ్వకళ్యాణమస్తు, జగద్రక్షణాస్తు. మాంగళ్యం తంతు నానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. ధ్రువం ధ్రువేణ అభిజాతస్మై దేవాది ప్రభు అయం చ బ్రహ్మణస్పతిః.
జాగ్రత్త స్వామి, ఆ బొట్టు ఉన్నది బొట్టు.
మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోऽస్తు.
అయ్యా, రాముల వారు సీతాదేవి మెడలో మాంగళ్య
కళ్యాణ ఘట్టంలో కూర్చున్న వాళ్ళు ఇప్పుడు స్వామి వారికి అమ్మవారికి మాంగళ్యధారణ పూజా కార్యక్రమం కూడా జరిగిపోయిందండి. ఇప్పుడు తలంబ్రాల కార్యక్రమం. జంట మీరు మీరు తలంబ్రాలు.
శ్రీయాంజలీనాం పురుషాంజలీనాం క్షీరాబ్ధికన్యం జలప్రోక్షణీయం వధూవరాభ్యాం వరదా భవంతు. అది
పుష్టిరస్తు, తుష్టిరస్తు, వృద్ధిరస్తు, అవిఘ్నమస్తు, ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు, స్వస్య శుభం కర్మాస్తు, కర్మ సమృద్ధిరస్తు, పుత్ర సమృద్ధిరస్తు, వేద సమృద్ధిరస్తు, శాస్త్ర సమృద్ధిరస్తు, ధన సమృద్ధిరస్తు, సర్వసంపదస్తు.
ఏంటిది అది? నీది అయిపోయింది ఐస్ క్రీమ్.
ఓం శ్రీ ఆంజనేయాం పురుషాంజనేయాం శ్రియో మే కామః సమృద్ధ్యత, శ్రియో మే కామః సమృద్ధ్యత.
మేమే స్వయంగా అన్ని ఖర్చులు పెట్టుకొని కళ్యాణం చేయిస్తాం అనుకుంటున్నాయండి. ఇది వారు కీర్తిశేషులు. అయితే వారి యొక్క కుటుంబాన్ని ఒక్కసారి మనం మనస్సులో అనుకుంటూ మనం అందరం కూడా రేపు నారాయణదాసు లాగా మన
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ముత్యాలు తీసుకొచ్చినటువంటి వాళ్ళు ఆయన భార్య ముత్యాల తలంబ్రాలు తీసుకొచ్చారు. వాటిని భగవంతుడికి సమర్పిస్తున్నారు. కాబట్టి ఒక్కసారిగా మనస్సులారా శ్రీరామచంద్రుణ్ణి మనసారా ధ్యానించండి. జయ బలో శ్రీరామచంద్రమూర్తికి, జయ బలో శ్రీరామచంద్రమూర్తికి, జయ బలో శ్రీరామచంద్ర మహారాజుకి. అఖండ లక్ష్మీ ప్రసాద సిద్ధిరస్తు.
राज्ञेति राज्ञः यस्मै करोति करोति यस्मै यస్మై కరోతి కరోతి బ్రాహ్మణో బ్రాహ్మణః కరోతి కరోతి బ్రాహ్మణః బ్రాహ్మణస్తం తం బ్రాహ్మణో బ్రాహ్మణస్తం తగుం రాజ.
సీతారాముల కళ్యాణం తర్వాతనైతే అన్నదాన కార్యక్రమం అయితే చేసిళ్ళు.
చట్ల బాలరాజు 216 రూపాయలు సమర్పించుకున్నారు. సంగమైన కుమార్ 100 రూపాయలు సమర్పించుకున్నారు. 10,000.
ఇక మేము కూడా అన్నదాన కార్యక్రమంలో పాల్గొని మేము కూడా భోజనం చేసినాం. అంతేనండి ఈ వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.